హాయ్ అండి, నమస్తే కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు. చాలా మంది రైతులు ఫోన్ చేసి అన్న గ్రోతింగ్ ఆగిపోయింది, ఏం స్ప్రే చేయాలంటున్నారు. తుఫాన్ ఎఫెక్ట్ వల్ల చాలా మంది రైతులకి ఈ ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తున్నారు. అంటే భూమిలో అధికమైన తేమ ఉన్నప్పటికీ కూడా పైన ఎక్కడైతే కుచ్చేరు ఉంటుందో ఆ కుచ్చేరుకి తేమ ఉండకపోవడం వల్ల గట్టిపడి భూమి అనేది గ్రోతింగ్ అనేది ఆగిపోవడం జరిగింది. దాంతోపాటు మొక్క కూడా అంత హెల్తీగా అనిపించదు. సో ఇలాంటి పరిస్థితుల్లో మనం ఒక మంచి స్ప్రే చేయాలి. దాంతోపాటు మనం కూడా తేమ అవసరమైంది, సో బాగా బెట్టకొచ్చిందంటే ఒక తడి కడితే కనుక మళ్ళీ కూడా మొక్క అనేది రీస్టార్ట్ అవుతుంది. సో దాంతోపాటు మీకు భూమిలో అధికంగా తేమ ఉందంటే పట్టె మార్చి పట్టే నీళ్లు కట్టుకోండి. సో మొక్క అనేది త్వరగా రికవరీ అవుతుంది. సో దీ తేమ మీద కనుక మనకి మంచిగా క్వాలిటీ రావాలి, కాప్ సెట్టింగ్ అవ్వాలి, దాంతోపాటు మొక్క నలుపు రావాలి. సో అలాంటి పరిస్థితుల్లో బాగా పనిచేసేది ఏదన్నా ఉంది అంటే అదే ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్. సో చాలా మంది రైతుల్ని మీరు గమనిస్తే గత సంవత్సరంలోనే మీరు చాలా మంది స్ప్రే చేసి ఉంటారు. సో ఎప్పుడైతే మొక్క గ్రోతింగ్ ఆగిపోయింది, ఎప్పుడైతే కాప్ సెట్టింగ్ రావాలి, ఫ్లవరింగ్ బాగా రావాలి, సో మొక్క అనేది ఎప్పటికప్పుడు మిజ్జితో సహా కంట్రోల్ చేసుకొని ఇమ్మీడియట్ గా కాప్ సెట్ చేసే మందు ఏదన్నా ఉందంటే అదే వచ్చేసరికి జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్. ఇది ఒక ఎకరానికి జీనియస్ ప్రో రెండు వందల యాభై ఎంఎల్, నక్షత్ర ప్లస్ అనేది రెండు వందల యాభై ఎంఎల్. దీంట్లో ఎం ఫార్టీ ఫైవ్ అనేది ఒక ఎకరానికి నాలుగు వందల గ్రాములు కలిపి కొట్టండి. సో మొక్క అనేది మీరు ఎంత నలుపు రావాలో అంత నలుపు వస్తుంది ఈ కాంబినేషన్లో. అదే అధికమైన తెల్లదోమ ఉందంటే ఒక రెండు వందల ఎంఎల్ ఎస్ఎల్ఆర్ లాంటిదో లేదంటే ఒక ప్యాకెట్ పెగాసస్ ప్యాకెట్ వేసుకోండి. సో అంతకు మించి దీంట్లో స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది, మంచి మొక్క నలుపుకు రావడం జరుగుతుంది. క్వాలిటీగా మీ తోట వచ్చిన పూత వచ్చినట్టు నిలబెట్టడానికి జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది చాలా బాగా పనిచేసి మంచి క్వాలిటీని, సో ఇప్పటి వరకు కూడా ఎక్కడైతే డల్గా ఉందో మొక్క, సో ఆ డల్నెస్ని ఫ్రీ చేసి మొక్క అనేది ఈ తేమ మీద మొక్క నలుపుకి ప్రేరేపించడానికి ఈ M forty five Genius Pro Nakshatra plus అనేది ఖచ్చితంగా కూడా మీకు బెటర్ రిజల్ట్ ఉంటుంది. మీరు ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అన్నా ఎంచుకోవచ్చు, లేదు మీకు అందుబాటులో హారియర్ దొరికితే దీని మీద ఒక వంద రూపాయలు తక్కువకి వస్తుంది, అది కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. సో మీరు గమనించండి. సో జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ లోనే ఎం ఫార్టీ ఫైవ్ వేయండి. సో లేదు హారియర్ దొరికితే హారియర్ లో కూడా ఎం ఫార్టీ ఫైవ్ వేసుకోవచ్చు. అంటే మన మొక్క అనేది గ్రోతింగ్ అనేది మళ్ళీ స్టార్ట్ అవడం జరుగుతుంది, మొక్క నలుపుకు రావడం జరుగుతుంది. హారియర్ కొడతారా, హారియర్ కొడితే వంద రూపాయలు మిగులుతాయి. అదే జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అయితే కనుక ఒక వంద రూపాయలు మీకు ప్రైస్ లో డిఫరెన్స్ ఉంటుంది. సో అది ప్రతి ఒక్క రైతు కూడా గమనించుకొని హారియర్ కానీ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ కానీ తేమ మీద, సో దాంట్లో ఎం ఫార్టీ ఫైవ్, సో ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకొని ఎం ఫార్టీ ఫైవ్ కలిపి కొట్టండి. మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో రావాలంటే ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. జై జవాన్, జై కిసాన్.